డిసెంబర్ ఏడో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు విశాఖ పాత ఈనాడు బంగళాలో ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లో Gita Jayanthi Parayana కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటూ దాని ముందుగా ఏడో తారీఖు ఉదయం నుంచి సాయంకాలం ప్రతిరోజు Bhagavadgita మీద ఉపన్యాస కార్యక్రమాలు ఉంటున్నాయి. అందులో మనిషి గొప్ప విద్యని పొందాలి అనుకుంటే ఆ రహస్యాన్ని తెలియజేసే విద్యని రాజవిద్య, రాజగుహ్యం అంటారు. ఆ రహస్యమైన విద్య గురించి స్వామివారు ప్రసంగించబోతున్నారు. Visakhapatnam, అలాగే ఈ పక్కనే ఉన్నటువంటి ఆ జిల్లాల వాళ్ళు శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం, వీరందరూ కూడా ఈ భాగ్యాన్ని పొంది తరిస్తారు అని ఆహ్వానిస్తున్నాం. వికాస్ తరంగిణి, అలాగే స్థానిక Varija విద్యాలయ నిర్వాహకులందరూ కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ గీతాజ్యోతి Parayana కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలి అని అందరికీ శుభాహ్వానం పలుకుతున్నాం. ప్రతిరోజు విచ్చేసిన భక్తులకి ఉదయం తీర్థగోష్ఠి ఉంటుంది, బాలభోగ ప్రసాదం ఉంటుంది, మధ్యాహ్నం రాజభోగం ఉంటుంది, సాయంకాలం ప్రసాద వితరణ ఉంటుంది. అన్నిటికంటే విశేషించి స్వామివారి ప్రసంగం కూడా ఉంటుంది. అందరూ తప్పక విచ్చేసి మీ జీవితాన్ని చరితార్థం చేసుకుంటారని భావిస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మన Visakhapatnam లో జరిగేటటువంటి సాగర్ తీరంలో శ్రీ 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 Tridandi Chinna శ్రీమన్నారాయణ ramanuja Jeeyar Swami వారు డిసెంబరు ఏడో తారీఖు నుంచి డిసెంబరు పదకొండవ తారీఖు వరకు జరిగేటటువంటి Gita Jayanthi ఉత్సవాలలో పాల్గొంటున్నారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు కూడా స్వామివారి యొక్క Gita ప్రవచనం ఉంటుంది. దానితో పాటు దాని తర్వాత తీర్థగోష్ఠి, ప్రసాద కార్యక్రమాలు, దానితో పాటు సాయంత్రం ఐదున్నర గంటలకి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణతో పాటు సుమారు ఏడున్నర గంటల వరకు కూడా ఈ Bhagavadgita మీద, సంపూర్ణ Bhagavadgita మీద స్వామివారి యొక్క ప్రవచన కార్యక్రమం ఉంటుంది. మధ్య మధ్యలో ఎనిమిదో తారీఖు విశేషించి భక్తులందరి చేత కూడా శ్రీరామ పాదుక ఆరాధనా కార్యక్రమం, దానితో పాటు పదో తారీఖు అందరికీ కూడా మంత్రోపదేశ కార్యక్రమం కూడా ఉంటుంది. కావున మన ఈ Visakhapatnam, విజయనగరం, శ్రీకాకుళం వీళ్ళంతా కూడా విచ్చేసి పదకొండవ తారీఖు జరిగేటటువంటి సంపూర్ణ Bhagavadgita Parayana లో పాల్గొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
మన స్వామివారు స్థాపించినటువంటి Varija ఆశ్రమంలో గత ఇరవై ఏళ్ళుగా Veda విద్య అభ్యాసం చేస్తున్నటువంటి విద్యార్థులు ప్రస్తుతం ఈ సంవత్సరానికి ఇరవై ఏడు మంది విద్యార్థులు అక్కడ విద్యాభ్యాసం చేస్తున్నారు Veda విద్యని. అట్లనే అంధుల కోసం నేత్ర విద్యాలయ స్కూల్ని కూడా స్థాపించి గత పదిహేను ఏళ్ళుగా మన Varija ఆశ్రమంలో నిర్వహణ చేస్తూ అక్కడ విద్యార్థుల అభివృద్ధికి ఎంతో మన విశాఖ ప్రాంత వాసులైనటువంటి ప్రజలందరూ కూడా ఎంతోమంది దాతల విరాళాలతో అక్కడ ఆ స్కూలు నడపడం జరుగుతుంది. అట్లనే ఇప్పుడు దాన్ని కాలేజీగా అభివృద్ధి చేయాలని ఇంటర్ అండ్ జూనియర్ కాలేజీ ఈ సంవత్సరం నెక్స్ట్ రాబోయే సంవత్సరం నుంచి ప్రారంభం చేస్తున్నాం. మన విద్యార్థులందరికీ కూడా ఇంటర్ అండ్ డిగ్రీ కూడా రాబోయే సంవత్సరాల్లో టెన్ ఒకటో తరగతి నుంచి డిగ్రీ అయ్యే వరకు మన ఆశ్రమంలోనే స్వామివారి యొక్క మంగళాశాసనంతో వారికి విద్యాభ్యాసం అందించడం జరుగుతుంది. ఆ సందర్భంగానే ఈరోజు ఇక్కడ ఈ ఐదు రోజుల కార్యక్రమాన్ని మనం స్వామివారు మనకి అందించడం జరిగింది. తప్పకుండా భక్తులందరూ పాల్గొని స్వామివారి యొక్క మంగళాశాసనాలకు కృపాపాత్రులు అవుతారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
D N S report, Sairam C V S, Visakhapatnam.